ఎప్పుడైనా జరిగిందా అండి తిరుమల సంఘటన? ఇన్నేళ్ల చరిత్రలో ఎప్పుడూ కూడా తిరుమలలో తొక్కిసలాట జరిగి అంతమంది చనిపోవటం అనేది మనం ఎప్పుడైనా చూసామా? అది ఇతని హయాంలోనే జరుగుతుంది. అలాగే పుష్కరాల్లో అన్ని ఒకేసారి 30 మంది చనిపోవటం అనేది మనం ఎప్పుడైనా చూసామా? అది ఈయన టైంలోనే జరుగుతాయి. దేవాలయాలన్నీ కూలగొట్టబడతాయి, అది ఇతని టైంలోనే జరుగుతాయి. అదేవిధంగా గోవులండి, వందల గోవులు మరణించే, అది అందులో కూడా శ్రీవారి గోవు, శ్రీవారికి రోజు పాలు నెయ్యి ఇచ్చేటువంటి ఒక పవిత్రమైనటువంటి గోవులు అన్ని వందల మంది చనిపోయినాయి. ఎవరి టైంలో అంటే ఇతని టైంలోనే జరుగుతాయి. అన్నిటినీ మించి నిన్న చూస్తే అసలు మరి సింహాచలం అంటే నిజరూప దర్శనం అనేది భక్తులకి అదొక చాలా ఇదిగా భావిస్తారు, మహాభక్తిగా భావిస్తారు. ఆ స్వామివారిని నిజరూప దర్శనం చేసుకొని పునీతులు అవ్వాలి అని వేలాది మంది భక్తులు ఎంతో ఆశతో తెల్లవారుజామున లేకపోతే రాత్రి నుంచి కూడా పాపం క్యూలో నిలబడి వాళ్ళు ఆ స్వామి దర్శనం కోసం వస్తారు. అలా వస్తారని తెలుసు కదా, ప్రతి సంవత్సరం జరిగేటువంటిదే కదా ఇది. అలాంటి దాన్ని కూడా ఈ గవర్నమెంట్ ఎంత నిర్లక్ష్యం అంటే మనుషుల ప్రాణాలంటే కొంచెం కూడా లెక్కలేదు సుమా. మాకు ఎంతమంది అన్నా చావండి, మాకేమీ భయం లేదు, మేము మా దోపిడి మాది ఎట్లాగో కొనసాగుతూనే ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు అదే వైజాగ్లో మేము మరి 90 పైసలకే మేము విలువైనటువంటి వేల కోట్ల ల్యాండ్స్ కూడా ఇచ్చేస్తాం, మాకేమి భయమే లేదు, మాకు చట్టాలన్నా గౌరవం లేదు, దేవుడు అంటే అసలు భక్తే లేదు, మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం. అందుకనే కదా అన్ని దేవాలయాల్లో కూడా క్షుద్ర పూజలు వాళ్ళ భార్య చేయించింది, ఆయన కొడుకు ముఖ్యమంత్రి కావాలని చెప్పి ప్రతి అమ్మవారి గుళ్ళో జరిగింది, తర్వాత కాళహస్తి దేవాలయంలో చేశారు. ఈ విధంగా ఇంత దిగజారిపోయి దైవాన్ని కోట్లాది మంది భక్తులు పవిత్రంగా భావించే దైవతత్వాన్ని కూడా దూషితం చేసే విధానంలో వీళ్ళ పనులు ఇంత నీచంగా ఉంటే ఇంకా ప్రజలు ఎలా సహిస్తున్నారనేది మాత్రం అర్థం కావట్లేదు. కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాయి వీళ్ళ దుశ్చర్యలన్నీ కూడా.